Hi friends, welcome back to Mani's food world. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మావుళ్ళమ్మ తల్లి, భీమవరం మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, అక్కడికి వెళ్ళాము మేము గాయత్రి పారాయణ బృందం అంతా. ముందు అమ్మవారి దర్శనం చేసుకున్నాము, తర్వాత లలితా పారాయణం చదివామండి. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అమ్మవారు చాలా బాగున్నారు. చూసే కొలది చూడాలనిపించేటటువంటి దివ్యమంగళ స్వరూపం అనమాట అమ్మవారిది.
సంవృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తనుమధ్యాతమోపహ
గాయత్రి పారాయణ బృందం చూసారా, అన్ని దేవాలయాలకి వెళ్తూ ఉంటామండి, అందరం కలిసి వెళ్తాము, చాలా సరదాగా వెళ్ళొస్తాము.
కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ.
మాదందరిది కూడా గాయత్రి పారాయణ బృందం అండి. అందరం కలిసి దేవాలయాలకు వెళ్తూ ఉంటాం. చాలా సరదాగా ఉంటాం అన్నమాట అందరం. అమ్మవారి అమ్మవారి దర్శనం అయిపోయాక అన్నప్రసాదం కూడా స్వీకరించామండి. స్వీకరించిన తర్వాత కొంతసేపు సరదాగా కూర్చుని సేద తీరాము. ఎవరికి వారు ఫొటోస్ తీసుకోవడం, సరదాగా జోకులు వేసుకుని నవ్వుకోవడం, సరదాగా కొద్దిసేపు కూర్చున్నాం అనమాట. అందరం కూడా సరదాగా చాలా సరదాగా గడిపాము. ఏదో అమ్మవారి దర్శనం బాగా జరిగింది, అందరం కూడా చాలా సరదాగా గడిపాము. అక్కడి నుంచి మళ్ళీ మెల్లగా షాపింగ్కి బయలుదేరాం అనమాట. బయట రకరకాల స్టాల్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. బొమ్మలు, ఫ్లవర్ వాజులు అన్ని రకాలు ఉన్నాయి.
మా ఫ్రెండ్స్ చూడండి చాలా ఉత్సాహంగా వస్తున్నారు. ఒక ఫ్రెండ్ అయితే గాజులు చూపిస్తున్నారు చూడండి. ఇంకొక ఫ్రెండ్ లక్ష్మి గారు అయితే మన మనీస్ ఫుడ్ వరల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నారండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జాడీలు బాగున్నాయి, బాగుంది. జాడీలు బాగున్నాయి, ఈ కప్పులు బాగున్నాయి.
ఇక్కడ చూడండి, సీతారాములు లక్ష్మణుడు విగ్రహం ఎంత బాగుందో, నారాయణుడు కృష్ణుడు కూడా. బొమ్మలు అయితే చాలా బాగున్నాయండి. కానీ మేము ఎక్కువైతే షాపింగ్ అయితే చేయలేదు, ఎందుకంటే కొంచెం రేట్స్ ఎక్కువగా అనిపించినాయి, అందుకైతే ఎక్కువ షాపింగ్ అయితే చేయలేదు. టెడ్డీ బేర్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అలాగే షాపులన్నీ కూడా మంచి మంచి వెరైటీసే పెట్టారు. బొమ్మలు కూడా చూడండి చాలా బాగున్నాయి, వెరైటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి బొమ్మలు, చూడడానికి అందంగా ఉన్నాయి. కాకపోతే కొంచెం రేట్స్ అయితే కొద్దిగా ఎక్కువ అనిపించింది. మా వదిన గారు చూడండి అక్కడ బొమ్మలతో ఫోటో దిగారు. ఇంకో ఫ్రెండ్ చూడండి ఇక్కడ.
ఉప్పు చేస్తే మొక్క అలా పోతుంది.
ఇలా జరిగిందండి సరదా సరదా ప్రయాణం, మా ప్రయాణం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్.